హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉండే మహిళ అందరికీ ఒక శుభవార్త అయితే చెప్పింది మన కూటమి ప్రభుత్వం. సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ వస్తున్నారు. ఇచ్చిన హామీలలో ఒకటైన తల్లికి వందనం పథకంపై తాజాగా మంత్రి నిమ్మల రామానాయుడు గారు కీలక వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. తల్లికి వందనం పథకంపై మంత్రి గారు ఏమి చెప్పారు, ఎప్పటి నుండి ఈ అమలు చేయబోతున్నారు, పూర్తిగా ఈ వీడియో అయితే తెలుసుకుందాం. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే వెంటనే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇలాంటి మరిన్ని సమాచారం కోసం మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్దాం. గత వైసీపీ ప్రభుత్వం అమ్మఒడి పథకం ద్వారా కుటుంబంలో చదువుకునే పిల్లవానికి 15,000 రూపాయలు ఇవ్వడం అయితే జరిగింది. అది కూడా జగన్ గారు అధికారంలోకి వచ్చి 9 నెలల తర్వాత అమలు అయితే చేశారని మంత్రి వెల్లడించారు. గత ప్రభుత్వం 15,000 ఇస్తామని చెప్పి తక్కువ డబ్బులు ఇచ్చారని, తక్కువ మొత్తం అమౌంట్ ఇచ్చారని, మోసం చేశారని చెప్పారు మంత్రి గారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారం తల్లికి వందనం పథకాన్ని అమలు చేస్తామని మంత్రి నిమ్మల రామానాయుడు గారు అయితే స్పష్టం చేశారు. కుటుంబంలో ఎంతమంది చదువుకునే పిల్లలు ఉన్నా అంతమందికి 15,000 రూపాయలు చొప్పున ఇస్తామన్నారు. అది కూడా తొందరలోనే ఈ పథకానికి సంబంధించి పూర్తి గైడ్లైన్స్ అయితే విడుదల చేస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఇక ఏపీ రాష్ట్రంలో బడ్జెట్ సమావేశాలు ఇంకా జరగలేదు కాబట్టి ఏ పథకానికి ఎంత మొత్తంలో బడ్జెట్ అనేది ప్రవేశపెట్టాలో నిర్ణయించిన తర్వాతనే ఏ పథకమైనా అమలు చేయడానికి దానికి దీనికి తేదీ ఖరారు చేయడానికి క్లియర్ అయితే తెలుస్తుంది. సో కాబట్టి దీన్ని బట్టి చూస్తే ఈ తల్లికి వందనం అనేది జనవరి నెలలో అయితే అమలు చేసే అవకాశం ఉన్నట్లు ఎక్కువ తెలుస్తుంది. సో మీరు ఈ తల్లికి వందనం పథకం అనేది ఎప్పుడు అమలు అవుతుందో మీరైతే కామెంట్ ద్వారా అయితే తెలియజేయండి. సో ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే వెంటనే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇలాంటి గవర్నమెంట్కి సంబంధించిన ఒక చిన్న అప్డేట్ వచ్చిన వెంటనే మీరైతే తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందరికీ నమస్కారం.